Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఏం చేస్తున్నామంటే ఒక చిన్న పిల్ల బాడీ మెజర్మెంట్ చూద్దామండి. ఎలా కట్ చేస్తాము అనేది ఒక్కసారి చూద్దాము. ఇక్కడ చూసారా మీరు, ఇక్కడ వచ్చేసి మనము మేడా షోల్డర్ రెండు కలిపి 5 ఇంచులు తీసుకున్నాం మేడా షోల్డర్, ఓకేనా. సంక డౌను 5 ఇంచెస్ తీసుకున్నాం. సంక రౌండ్ ఎంత తీసుకున్నామంటే 1 ఇంచే తీసుకున్నాం, ఓకేనా. 1 ఇంచు చూసుకున్నాం. ఇది ఏంది అంటే మనము చిన్నపిల్లల బ్లౌజు కుడతాం కదండి, చిన్నపిల్లల 12 ఇయర్స్ బేబీకి ఆ బ్లౌజు అంటే హాఫ్ బ్లౌజ్ అన్నమాట, అంటే లెహెంగాలోకి వాడే బ్లౌజ్. సో లెంత్ ఎంత పెట్టుకున్నామంటే జంపు 12.5 ఇంచులు జంపు పెట్టుకున్నాము. అమ్మాయిది నడుము యొక్క చుట్టుకొలత ఎంత ఉందంటే 24 ఇంచులు. 24 ఇంచులకి డివైడెడ్ బై నాలుగో భాగం చేస్తే ఎంత వస్తుందంటే 6 వస్తుంది, ఓకేనా. ఆ 6 మనము ఇక్కడి నుండి ఇక్కడికి 6 ఇంచులు పెట్టుకున్నాం. 6 ఇంచులు పెట్టుకొని ఇక్కడ మనము చెస్ట్ పాయింట్ కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం. తర్వాత ఇక్కడ కుట్ల లెక్క మనం ఎంత పెట్టుకున్నాము, 1.5 ఇంచు కుట్ల లెక్క పెట్టుకున్నాం. ఈ కటింగ్ ఎలా చేస్తాము అనేది మనం ఒక్కసారి చేస్తాం. మనము ఇక్కడ పేపర్ స్కేల్ని యూజ్ చేస్తున్నామండి, paper scale. So paper scale ఎందుకు యూజ్ చేస్తామంటే మనము ఈజీగా చిన్నగా ఫస్ట్ చిన్న డ్రాయింగ్ చేస్తే మనకి ఇక్కడ మైనస్లేమి ప్లస్లేమి అనేటివి తెలుస్తాయి కాబట్టి మనము పేపర్ స్కేల్తో చేస్తాం. ఒకటేసారి క్లాత్ పైన పోయామనుకోండి మనకు క్లాత్ వేస్ట్ అవుతుంది, ప్లస్ తప్పుపోతే ఇంకొక క్లాత్ తీసుకోలేము కాబట్టి దొరకదు కూడా సేమ్ క్లాత్ కాబట్టి. సో ఇప్పుడు నేను ఈ మెజర్మెంట్స్ ఎలా కట్ చేస్తామో ఒక్కసారి చూస్తామండి. సో ఇప్పుడు నేను ఏదైనా సరే మనము బ్లౌజ్ ఇప్పుడు బ్లౌజ్ యొక్క లైనింగ్ క్లాత్ కట్ చేస్తున్నాం కదా చిన్న పిల్లలది, అంటే ఇది 12 సంవత్సరాల అమ్మాయిది హాఫ్ శారీలోది బ్లౌజ్ అన్నమాట. మనం ఎలా ఫోల్డ్ చేస్తామంటే ఫస్ట్ 4 మడతలు ఒక క్లాత్ తీసుకున్నాము, 4 మడతలు ఇలా ఫోల్డ్ చేసామన్నమాట, ఓకేనా. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత 4 మడత అన్నాం కాబట్టి ఇది 2 మడతలు మాత్రమే. సో తర్వాత 4 మడతలు రావడానికి మనము ఒక బాక్స్ రెడీ చేసుకుంటున్నాం, అంటే మనకు కావాల్సిన మెజర్మెంట్ యొక్క బాక్స్ చేసుకుంటున్నాం. చూడండి, ఇప్పుడు మీకు అర్థమయ్యే విధంగా నేను 4 భాగాలు చేశాను. 1, 2, 3, 4. ఒక క్లాత్కి మనము 4 భాగాలు చేసి ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి. సో నేనేం చేస్తానంటే ఇప్పుడు ఓపెన్స్ ఉన్నవన్నీ అటు సైడ్ పంపించాలి, అంటే సంక డౌన్ దగ్గర పంపించాలి. క్లోజ్ ఉన్న క్లాత్ మాత్రము ఇక్కడి నుండి ఇక్కడికి క్లోజ్ ఉన్న క్లాత్ మాత్రము మన వైపు పెట్టుకోవాలి, ఓకేనా. ఇప్పుడు నేను పేపర్ స్కేల్తో లైన్ గీస్తాను. ఫస్ట్ ఏం చేయాలి, మనము అడ్జస్ట్ సమానం ఉండడం కోసం మనం ఏం చేస్తామంటే ఇక్కడి నుండి ఇక్కడికి ఒక మార్క్ వేసుకుంటాం. బాగున్ని బాగలేకున్ని మనము ఒక మార్క్ అనేది ఇక్కడి నుండి ఇక్కడికి వేసుకోవాలి, ఓకేనా.
సో నేను ఒక మార్క్ వేసేసుకున్నాను. తర్వాత ఏం చేయాలి మనము, ఫస్ట్ ఎంత నాకు లెంత్ 12.5. మీరు కూడా ఒక పేపరు పెన్ను తీసుకోండి, నేను చెప్పే మెజర్మెంట్స్ రాయండి. మామూలు పేపర్లో అయినా మీరు పెట్టుకొని చేయొచ్చు, కటింగ్ చేయొచ్చు, ఓకేనా. పేపర్ కటింగ్ ఫస్ట్ ఇంపార్టెంట్ అండి. ఈ పేపర్ స్కేల్ ఉంటే చాలా ఇంపార్టెంట్, ఆన్లైన్లో దొరుకుతాయండి, తీసుకోండి. తీసుకొని ఒకసారి మనం ఏ మెజర్మెంట్ ఏ కటింగ్స్ చేసినా కానీ ఈజీ మెథడ్లో ఇది చేసుకోవచ్చు. అంటే మనకు క్లాత్ వేస్ట్ కాదు. ఇలా చిన్న పేపర్స్లో మనము ఇందులో టేప్ 60 సెంటీమీటర్స్ వస్తుంది కదండి, ఇదంతా ఇందులో ఇది ఇంచెస్, ఇది సెంటీమీటర్స్, ఇందులో అయితే ఈజీగా వచ్చేసింది. ఇప్పుడు నాకు చూడండి, ఇక్కడ నుండి ఇక్కడికి నడుం వరకు ఈ అమ్మాయిది బ్లౌజ్ హాఫ్ బ్లౌజ్ ఎంత ఉందంటే ఇక్కడ నుండి ఇక్కడికి 6.5 ఇంచులు, సారీ 12.5 ఇంచులు ఉంది. ఇక్కడ నుండి చూడండి 1 2 3 4 5 6 అలా వేసుకుంటూ పోతే 12.5 ఇంచులకి నేను ఒక డాట్ పెడుతున్నాను, ఓకేనండి. ఆ డాట్ ఎక్కడికి వస్తుందంటే 12.5 ఇంచులకి ఒక డాట్ పెట్టేసా. సో నేను ఇటు సైడ్ కూడా ఏమన్నా రాంగ్ చేస్తాననే ఉద్దేశంతో నేనేం చేస్తున్నా, ఇదే స్కేల్ని ఇక్కడ పెట్టేసి మళ్ళీ 12.5కి ఒక డాట్ పెట్టుకుంటున్నా. అంటే మనము అడ్జస్ట్ క్లియర్గా సమానంగా రావడం కోసం. సో నేను డాట్ పెట్టేసిన తర్వాత ఏం చేశానంటే ఈ లైన్ని క్లోజ్ చేసేస్తా, ఓకేనా. మనము చేసిన విధంగా మార్క్ వేసిన విధంగా ఒక మార్క్ వేస్తున్నా. సో నాకేమొచ్చేసిందంటే ఇక్కడ బ్లౌజ్ యొక్క జంప్ వచ్చేసింది, ఓకేనా అండి. బ్లౌజ్ యొక్క జంప్ వచ్చేసింది. ఇప్పుడు నాకేం కావాలి అంటే ఇక్కడ బ్లౌజ్కి ఫస్ట్ మనం ఏం చూసుకున్నాము, 24 ఇంచులు కదండి. 24 ఇంచులకి డివైడెడ్ బై 4 భాగాలు చేస్తే మనకు 6 4 24 వస్తుంది కదా. ఒకటో భాగమే ఆ అమ్మాయి నడుము యొక్క చుట్టుకొలత 6 ఇంచులు అన్నమాట. సో నేనేం చేస్తానంటే ఇక్కడి నుండి ఇక్కడికి 6 ఇంచులు ఒక మార్క్ వేస్తున్నా. ఇక్కడి నుండి ఇక్కడికి అంటే నడుము యొక్క చుట్టుకొలత ఎంత ఉంది అమ్మాయిది, 6 ఇంచులు ఉంది మార్కు, ఓకేనా. 6 ఇంచులకు ఒక మార్క్ వేసేసి తర్వాత ఏం చేస్తా, వీపు పైన మనం కట్ చేసుకుంటాం కదండి, ఆ ఖర్చు కోసం నేను 1 ఇంచు ఒక మార్క్ ఎక్స్ట్రా వేసుకుంటాను, క్లియరా. సో తర్వాత ఏం చేస్తాను, కుట్ల కోసం మనం కుట్లు వేసుకుంటాం కదా, దానికి 1.5 ఇంచ్ ఎక్స్ట్రా వేసుకుంటాను, ఓకేనండి. ఇప్పుడు ఇక్కడ నేను వీడియోలో ఫస్ట్ చూడండి ఇక్కడ ఏం చేశాను, 6.5 ఇంచులు ఒకటేసా, అంటే నడుము యొక్క చుట్టుకొలత ఒకటేసా. తర్వాత వీపు పైన ఖర్చు కోసం 1 మార్క్ వేసా, 1.5 ఇంచు కుట్ల కోసం నేను వేసా, ఓకేనా అండి. ఇది వేసిన తర్వాత ఇప్పుడు నాకు మెడ షోల్డర్ రావాలి. ఈ మెడ షోల్డర్ వచ్చేసి 12 ఇంచుల అమ్మాయికి 5 ఇంచులు పెడితే చాలండి. 5 ఇంచులు మెడ షోల్డర్ రెండు కలిపి 5 ఇంచులు పెట్టాలి. సో నేను ఇక్కడ మెడ షోల్డర్ కోసం ఒక 5 ఇంచులు ఇక్కడికి పెడుతున్నాను. ఇప్పుడు నెక్ ఎంత పెట్టుకుంటానంటే 2 ఇంచులు నెక్ పెట్టుకుంటా, మిగిలిన పార్ట్ 3 ఇంచులు వచ్చేసి మనకి ఏమొస్తుందంటే ఇక్కడ వచ్చేసి 3 ఇంచులు 3 ఇంచులు వచ్చేసి మనకు ఇక్కడ షోల్డర్ వస్తుంది. ఓకేనా? ఆ షోల్డర్ దగ్గర నుండి మనము కిందకి సంక డౌన్ ఎంత పెట్టుకుంటామంటే 5 ఇంచులే పెట్టుకోవాలండి. చిన్నపిల్లలు కాబట్టి 5 ఇంచులే నేను సంక డౌన్ పెడుతున్నాను. ఇక్కడ నుండి 1 2 3 4 5, 5 ఇంచులకి ఒక మార్క్ వేసుకుంటున్నాను. ఓకేనా? 5 ఇంచులకి ఒక మార్కు. సో ఇక్కడ నుండి ఇక్కడికి ఒక మార్క్ వేసేసా. ఓకేనా అండి? వేసేసిన తర్వాత ఇక్కడ నాకు సంక డౌను ఇక్కడ లైన్ వేసుకోవాలి కదా, ఆ లైన్ వేసుకోవడానికి ఇక్కడ కూడా నేను అడ్జస్ట్ సమానం ఉండడం కోసం దీంట్లో ఒక 5 ఇంచులు తీసుకున్నాను కాబట్టి ఇటు సైడ్ కూడా బాక్స్ వేసుకోవడానికి సంక డౌన్ కోసం బాక్స్ వేసుకోవడానికి ఇటు సైడ్ కూడా నేను 5 ఇంచులు మార్క్ వేసుకుంటున్నాను. అంటే లైన్ గీసుకోవడానికి క్లియర్గా ఉంటుందనే ఉద్దేశంతో నేను, ఓకేనా? మనం ఏం చేసినా కానీ తప్పు ఖచ్చితంగా చేస్తామండి. సో ఇదే స్కేల్ నేను ఆధారంగా యూస్ చేస్తున్నా. ఇప్పుడు ఈ అమ్మాయి నెక్ ఎంత ఉందంటే బ్యాక్ ఫ్రంట్ నెక్ అండి 6 ఇంచులు ఉంది. సో ఇదే స్కేల్లో నేను 6 ఇంచులు ఇక్కడ ఉంది కదండి నెక్, 2 ఇంచులు కానీ వేసుకున్నాం కదా, అక్కడి నుండి 6 ఇంచులకి ఎంత వస్తుందో అక్కడికి నేను ఒక మార్క్ వేసుకుంటున్నా. 6 ఇంచులు నెక్ ఫ్రంట్ నెక్ ఉంది, 6 ఇంచులకి ఇక్కడ ఉంది చూసారా. సో నేను ఇక్కడికి 6 ఇంచులకి పెట్టేసి బాక్స్ కావాలి మనకు, అంటే బాక్స్ మనము నెక్ గీసుకోవాలంటే బాక్స్ కావాలి కాబట్టి ఇక్కడ నుండి పైన ఎంత పెట్టాము, షోల్డర్ పక్కన మెడ వచ్చేసి 2 ఇంచులు పెట్టా. ఆ 2 ఇంచులకి మార్క్ వేసుకొని నేను ఒక బాక్స్ వేసుకుంటున్నాను. క్లియర్ అండి? సో బాక్స్ వేసుకున్న తర్వాత నేను ఇక్కడ రౌండ్ నెక్కే పెడుతున్నాను. ఓకేనా అండి? సో రౌండ్ నెక్కే పెట్టేస్తున్నాను మీకు అర్థం అవ్వడానికి కోసం. సో ఫస్ట్ సారి మనము ప్రతి ఒక్కరు కూడా అండి, ఇది బిగినర్స్కి మాత్రం, అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చూడండి, మనం అనుకుంటాము ఇది బేసిక్స్ అని, ఇది బేసిక్స్ కాదండి, మన బ్లౌజ్ కటింగే అండి. ఓకేనా? మన బ్లౌజ్ కటింగే, ఇది బేసిక్స్ అన్నారు. సో ఇప్పుడు చూడండి మనం ఏం చేస్తాము, ఈ అమ్మాయికి వచ్చేసి 6 ఇంచులు ఒక భాగం ఉంది కాబట్టి ఇది చిన్న సైజ్, అంటే 12 సంవత్సరాల బేబీ కాబట్టి ఈ అమ్మాయికి చెస్ట్ పాయింట్ ఎంత ఉందంటే 6 ఇంచులు ఉందండి. 6 ఇంచులు ఇక్కడి నుండి మనం ఏం చేస్తాము, సారీ 6.5 ఇంచులు ఉంది. ఇక్కడి నుండి ఇక్కడికి మనము 6.5 అంటే ఇక్కడి నుండి ఇక్కడికి 6.5 ఇంచులకి ఒక డాట్ పెట్టుకుంటున్నా. ఓకేనా? తర్వాత మనం ఎంత పెట్టామండి కుట్ల కోసము, 1.5 ఇంచు పెట్టాం కదా. సో ఇక్కడ నుండి మళ్ళీ తర్వాత 1.5 ఇంచు మనము కుట్ల కోసం పెట్టేస్తున్నాం. క్లియరా అండి? సో ఇప్పుడు ఏం చేస్తామంటే ఈ కుట్ల కోసం పెట్టిండేది మనము బాక్స్ వేసేస్తున్నాం. అంటే ఇది మనకు సంబంధం లేదు, ఇది కుట్ల కోసం అని అర్థము, ఇది కుట్ల కోసం అండి. ఓకేనా? ఇప్పుడు మనం ఇక్కడ చెస్ట్ పాయింట్ కోసం 1 ఇంచ్ యాడ్ చేసాం కదా, ఈ 1 ఇంచ్ యాడ్ చేసిండేది మనం ఏం చేస్తామంటే ఇక్కడి నుండి ఇక్కడికి ఎంత మార్క్ ఉందో ఒకసారి చూసుకుంటాం. 7.5 ఇంచులు ఉంటుంది నాకు తెలిసి. ఇక్కడి నుండి ఇక్కడికి ఎంత వస్తుందో దాంతో సగభాగం ఇక్కడ చూడండి 7 ఇంచులు ఉంది, అంటే 3.5 ఇంచులకి మనము ఇది ఏం పెట్టాలి, వీపు పైన ఒక డాట్ పెట్టుకోవాలి. ఎన్ని ఇంచుల వరకు పెట్టుకోవచ్చండి అంటే మనం 4 ఇంచుల వరకు వీపు పైన డాట్ పెట్టుకోవాలి. ఓకేనా అండి? సో ఆ డాట్ మనం 1 ఇంచు తీసుకున్నాం కాబట్టి అక్కడ హాఫ్ ఇంచు, ఇక్కడ హాఫ్ ఇంచు మనము ఒక డాట్ పెట్టేస్తున్నాం, అంటే వీపు పైన. ఓకేనా? చిన్నపిల్లలకి చెస్ట్ ఉండదు కాబట్టి ఫ్రంట్ కూడా మనం డాట్లు పెడతాం కాబట్టి అది 1 ఇంచు తీసుకున్నాం. క్లియరా అండి? సో ఇక్కడ చూడండి, నేను 1 ఇంచు కానీ 1.5 ఇంచు కానీ తీసుకోవచ్చు. చిన్నపిల్లలకి 1 ఇంచు కానీ తీసుకోవచ్చు, 1.5 ఇంచు కానీ తీసుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళకి ఏమి ఫ్రంట్ బ్యాక్ సేమ్ ఉంటాయి కాబట్టి మనం 1 ఇంచు తీసుకోవచ్చు లేదా 1.5 ఇంచు. దీనికి నేను సంక డౌన్ గీసేస్తున్నాను. క్లియర్ అండి? సో సంక డౌన్ గీసేసా. సో మనం బేసిక్స్ అంటామండి, ఇది బేసిక్స్ కాదు, మన సైజు బ్లౌజులేనండి. ఎందుకంటే ఈ బేసిక్స్ నేర్చుకుంటేనే మనం బ్లౌజ్. ఇక్కడ చూడండి, కుట్ల కోసం మనము హాఫ్ ఇంచ్ ఆల్రెడీ వదిలేసాం. 12 ఇంచులు ఉంటే మనం 12.5 జంప్ చేసుకున్నాం. క్లియర్ అండి? ఇప్పుడు ఇదే విధంగా ఈ బాక్స్ ఎలాగుందో నేను అలాగా కటింగ్ చేసేస్తున్నా. ఒకసారి చూద్దాం. 4 భాగాలు రావాలి కదండి. ఇది నేను కట్ చేసేస్తున్నాను. 4 భాగాలు రావాలి మనకు, అంటే ఫ్రంట్ బ్యాక్ కూడా రావాలి. సో పేపర్ స్కేల్ చాలా యూస్ఫుల్ అండి కొత్తగా నేర్చుకునే వాళ్ళకు. వాళ్ళు ఒక్కసారి ఇది పేపర్ స్కేల్ ఆన్లైన్లో దొరుకుతాయండి, ఆన్లైన్లో తీసేసుకోండి. తీసేసుకొని మనకు డ్రెస్సులు చెడిపోకూడదు అనుకుంటే మనము పేపర్ స్కేల్తో చాలా బాగా చేసుకోవచ్చు. ఇది చూడండి, ఇది నేను బాక్స్ ఎలాగుందో అలా కట్ చేసిన. ఇప్పుడు నాకు ఏం కావాలి అంటే ఇక్కడ రౌండ్ నెక్ తీసుకున్నాం కదా, సో ఆ రౌండ్ నెక్ కూడా నేను కటింగ్ చేసేస్తున్నాను. ఓకేనా? మన ఇష్టం అండి, నెక్ ఏదైనా చేసుకోవచ్చు, కానీ మనం రౌండ్ నెక్ వేసుకుంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి అర్థమవుతుంది ఫస్ట్లో. సో ఇప్పుడు చూడండి, నేను వేసేసా, కటింగ్ చేసేసా. ఇప్పుడు నాకు ఇక్కడ ఫోల్డ్ కుట్ల కోసం వదిలాను కదండి, ఆ కుట్ల కోసం నేను ఏం పెట్టుకుంటున్నా, ఇక్కడ ఖర్చు పెట్టుకుంటున్నాం. ఓకేనా? కుట్ల కోసం మనము ఖర్చు పెట్టేసుకుంటున్నాం. ఇక్కడ కుట్ల కోసం ఖర్చు పెట్టేసా. క్లియర్ అండి? అర్థమైంది కదా? ఇప్పుడు చూడండి, ఇది 4 భాగాలు అన్నా కదా, ఓపెన్ చేస్తే ఎలా ఉంటుందంటే ఇలా ఉంటుంది. చూసారండి, 4 భాగాలు. ఇది ఒక సైడ్ది, ఇది రెండో సైడ్ది, ఇది రెండో సైడ్ది. ఓకేనా అండి? అర్థమైంది కదా మీకు? అర్థమైందని అనుకుంటున్నాను. ఓకే, ఇది మెజర్మెంట్స్ అండి. సో ఇప్పుడు నేను పెద్ద సైజుది ఎలా కట్ చేయాలో, ఇది 0 సైజుది చూపించా. అంటే ఇదే పేపర్ కటింగ్లో కాదు, క్లాత్ కటింగ్లో చేసి చూపిస్తానండి. ఓకేనా? మీకు అర్థమైందే అనుకుంటాను. ఇది చూసినందుకు thank you so much అండి.
ఓకే అండి, ఈ మెజర్మెంట్స్ తీసుకోండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఈ మెజర్మెంట్స్ ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే మనము ఇదే మెజర్మెంట్స్ మనము పెద్ద క్లాత్లో కూడా చేయాలి కాబట్టి. ఇది మనము పేపర్ స్కేల్ అంటాము. ఇది బిగినర్స్కి చాలా యూస్ఫుల్, అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి. ఇప్పుడు నేను ఈ డ్రాయింగ్ అంతా పేపర్ స్కేల్తోనే చేశాను కాబట్టి పెద్ద లెసనే అయినా జంపుది 12.5 ఇంచులది అయినా కానీ నాకు ఈ చిన్న మెజర్మెంట్లోనే సరిపోతుందండి. ఓకేనా? కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఇలాంటిది నేర్చుకోవాలి. ఓకే కదండి, మెజర్మెంట్స్ రాసుకోండి ఒకసారి.